లేబర్ వెల్ఫేర్ బోర్డును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేస్తున్నాయని AITUC అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గాజంగుల రాజు మండిపడ్డారు. లేబర్ వెల్ఫేర్ బోర్డును ప్రైవేట్ పరం చేసే యోచనను వ్యతిరేకిస్తూ మంగళవారం హైదరాబాద్లోని కార్మిక సంక్షేమ శాఖ కార్యాలయం ముట్టడి చేపట్టారు. ఈ ధర్నాకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల కార్మికులు హాజరయ్యారు. అటు ఆదిలాబాద్లోని దాదాపు 14 మండలాల నుండి పెద్ద సంఖ్యలో కార్మికులు తరలివెళ్లారు. లేబర్ వెల్ఫేర్ బోర్డును ప్రైవేటు పరం చేస్తే కార్మికులకు అందాల్సిన సౌకర్యాలు మరుగున పడతాయని భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రాజు పేర్కొన్నారు. వెంటనే ఈ ప్రయత్నాన్ని మానుకొని యథావిధిగా వెల్ఫేర్ బోర్డును ప్రభుత్వ రంగంలోనే నడిపించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఐక్యత వర్కర్స్ యూనియన్ AITUC, కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్. కామ్రేడ్స్, ఈరోజు AITUC అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘం యొక్క ధర్నా కార్యక్రమానికి అందరూ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులందరూ కూడా హాజరు కావడం జరిగింది. భవన నిర్మాణ సంక్షేమ బోర్డుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నది. దానికి కార్మికులందరూ కూడా ఈరోజు కార్మిక శాఖ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందుకని భవన నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులకు సాధారణ మరణానికి 1,00,000 రూపాయలు కాకుండా 1,20,000 రూపాయలు కాకుండా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, యాక్సిడెంటల్ బెనిఫిట్ 5 లక్షలు కాకుండా 10 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, అంతేకాకుండా 60 సంవత్సరాలు దాటిన వారికి 5,000 రూపాయలు పింఛన్ సౌకర్యం కల్పించాలని చెప్పేసి మా ముఖ్యమైన డిమాండు. ఈ డిమాండ్తో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిర్మాణ రంగంలో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమానికి హాజరవుతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డుని ప్రైవేటీకరణ చేసే ప్రయత్నం చేస్తుంది. దానికి మేము వ్యతిరేకంగా ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగానే దీన్ని కొనసాగించాలి, ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పేసి మా ముఖ్యమైన డిమాండ్తో ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, భవనిర్మాణ కార్మికుల ఐక్యత. సంక్షేమ బోర్డును కాపాడుకుందాం, కాపాడుకుందాం. సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, AITUC కార్మికుల ఐక్యత.